ఖాజాగూడ గచ్చిబౌలి సాయిబాబా ఆలయం నందు వేసవికాలం ఉద్దేశించి భక్తులు పడుతున్న అవస్థలను చూసి దాత భాస్కర పంతుల మోహన్ శర్మ మరియు సుభాషిణి సాయిబాబా ఆలయంలో నాలుగు ఏసీలను ఫిట్ చేయించారు. అందులకు ఆలయ కమిటీ చైర్మన్ బొంత వెంకట నరసింహమూర్తి వారి కార్యవర్గంతో దాతలకు శాలువతో సత్కారం చేశారు. ఈ కార్యక్రమంలో భిక్షాలరావు, బండ రామరెడ్డి, చైర్మన్ దంపతులు తదితరులు పాల్గొన్నారు. ఏసీ ఫిట్ చేసిన తర్వాత భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భజన కార్యక్రమంలో హారతి సమయంలో చాలా సమయాన్ని కేటాయించుకున్నారు. అందరూ కూడా దాతలకు అభినందనలు తెలియజేశారు. చైర్మన్ మాట్లాడుతూ ఎల్లవేళలా సాయిబాబా వారి యందు అనుగ్రహం చూడాలని తెలియజేశారు.